జబర్దస్త్ వర్ష హోస్ట్ చేస్తున్న కిసిక్ టాక్ షోలో విష్ణుప్రియ పాల్గొంది. ఆ ఎపిసోడ్కి సంబంధించిన ప్రోమో ప్రస్తుతం నెట్టింట్లో వైరల్ అవుతుంది. నీ లైఫ్లో ఎప్పుడైనా బ్రేకప్ జరిగిందా అన్న ప్రశ్నకి హా, ముప్పై ఏళ్లు వచ్చాయి కదా, మూడు బ్రేకప్స్ అయ్యాయి అంటూ విష్ణుప్రియ ఆన్సర్ ఇచ్చింది. ఇక ప్రోమో చివర్లో వర్ష అడిగిన ప్రశ్నకి విష్ణు ఎమోషనల్ అయ్యింది. నిన్ను చాలా హర్ట్ చేసిన రూమర్ ఏది ఇప్పటి వరకు అని వర్ష అడిగింది. నా ఫేస్ వాడి ఒక మార్ఫిడ్ వీడియో వచ్చింది. ఆ వీడియోని వాట్సాప్లో డాక్యుమెంట్గా ఫార్వర్డ్ చేశారు. చాలామంది ఆ వీడియోలో ఉంది నేనే అనుకున్నారు. ఎవ్వరూ కూడా అది నేను కాదని నమ్మలేదు. నా దరిద్రం అప్పుడు ఎలా ఊరేగిందంటే ఫేస్బుక్ కూడా హ్యాక్ అయ్యి అన్నీ అశ్లీల పోస్టులే. మా తాతయ్య ఊరు నుంచి మా మమ్మీకి కాల్స్ కూడా వచ్చాయి. ఎందుకు విష్ణుప్రియ అలాంటి పోస్టులు పెడుతుందని అడిగేవారు. అందరూ ఎక్కడికి వెళ్ళినా అబ్బాయిలైతే దాని గురించే డిస్కషన్, ఏ నీ ఒక వీడియో చూశామంటూ. మా అమ్మ పెంపకం వల్ల నేను అలాంటివన్నీ తీసుకోగలిగాను, కానీ లేకపోతే నేను అనుభవించిన వాటికి ఎప్పుడో సూసైడ్ చేసుకునేదాన్ని అంటూ విష్ణు చెప్పింది. ప్రస్తుతం విష్ణుప్రియకి సంబంధించిన ఈ ప్రోమో నెట్టింట్లో వైరల్ అవుతుంది. Thank you so much for watching.